ఛానలుకి స్వాగతం. అక్టోబర్ ఒకటవ తేదీ వృషభ రాశి వారి చుట్టూ ఈ దేవత తిరుగుతుంది. జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే వృషభ రాశి వారి చుట్టూ ఏ దేవత తిరుగుతుంది? ఏ దేవత రాకతో వృషభ రాశి వారి యొక్క జీవితం ఆనందమయం కాబోతుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వం చూస్తే కనుక తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. ఇతరుల ఎదుగుదలను చూసి ఓర్వలేనితనం వీరిలో అస్సలు మచ్చుకైనా ఉండదు. ఎప్పుడూ కూడా ఒకరికి చేయూతను అందించి వారిని ఉన్నత శిఖరాలకు తీసుకుని రావటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తమకంటే పై స్థానంలో ఉన్నవారిని అలాగే కింది స్థానంలో ఉన్నవారిని ఒకే విధంగా చూస్తారు. అలాగే అందరినీ గౌరవించటం, అందరినీ ప్రేమించటం ఈ వృషభ రాశి వారి యొక్క మంచి లక్షణాలు. అయితే ఈ విధమైనటువంటి మంచి లక్షణాల కారణంగా వృషభ రాశి వారిని ఈ దేవత అనుగ్రహించబోతుంది. అక్టోబర్ ఒకటవ తేదీ ఈ వృషభ రాశి వారి చుట్టూ లక్ష్మీదేవి తిరుగుతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఖచ్చితంగా ఇక ముందు అనేక రకాలుగా ఆర్థిక పురోగతిని సంపాదించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ జీవితంలో మునుపెన్నడూ లేనటువంటి శుభ ఫలితాలను ఈ సమయంలో మీరు ఖచ్చితంగా చూస్తారు. వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు కూడా రాబోతున్నాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఈ విధంగా డబ్బును సంపాదించే మార్గాలను మీరు అన్వేషించి ఖచ్చితంగా డబ్బును అధికంగా సంపాదించగలుగుతారు. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించడంతో పాటు మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో మీరు ఏ పని చేస్తుంటే ఆ పనిలో అభివృద్ధిని కూడా ఖచ్చితంగా చూస్తారు. మీ యొక్క జీవితంలో ఎంతో కాలంగా మీరు ఒకే స్థితిలో ఉన్నట్లయితే ఈ సమయంలో మీరు అభివృద్ధి బాటలోకి వెళ్లబోతున్నారు. ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీకు తోడుగా ఉండి మీ యొక్క జీవితాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్లబోతుంది. ఖచ్చితంగా మీ జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నా కానీ వాటి నుండి ఖచ్చితంగా విముక్తిని అయితే మీరు పొందుకునే సూచన కనిపిస్తుంది. ముఖ్యంగా అక్టోబర్ ఒకటవ తేదీ నుండి వృషభ రాశి వారి చుట్టూ లక్ష్మీ అమ్మవారు తిరుగుతున్నారు. మీ జీవితంలో మీరు చేసినటువంటి పుణ్య కార్యాల ఫలితమే ఈ సమయంలో మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటానికి కారణం. కాబట్టి మీకు ఉన్నంతలో, మీరు పొందుకున్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఇంకా అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకుంటారు. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు, లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీస్సులతో మీ జీవితం ఇంకా సుఖమయంగా సాగిపోతుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జీవితంలో అంతకుముందు వీరి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మీపైన కుట్రలు పన్నారో ఈ సమయంలో వారు రియలైజ్ అవుతారు. మీ దగ్గరికి వచ్చి క్షమాపణలు అడిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా ఈ సమయంలో మీ యొక్క మిత్రత్వాన్ని కోరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతకుముందు ఒకరి దగ్గర మీరు చెయ్యి చాచాల్సిన పరిస్థితి ఉంటే కనుక అది పూర్తిగా విరుద్ధంగా మారుతుంది. అంటే మీరు ఎవరి దగ్గరికైతే వెళ్లి వారి యొక్క సహాయాన్ని అర్థించారో ఈ సమయంలో వారే మీ దగ్గరికి వస్తారు, మీ సహాయాన్ని అడుగుతారు. ఆ విధంగా పూర్తి భిన్నంగా మీ యొక్క జీవితంలో మార్పైతే కలగబోతుంది. దీనంతటికీ కారణం లక్ష్మీ అమ్మవారి యొక్క దీవెనలు. ఆ అమ్మవారిని నిత్యం స్మరిస్తూ ఉండండి. లక్ష్మీ ఆరాధన ప్రతిరోజు చేయటం వల్ల ఖచ్చితంగా ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే గోమాతను సేవించండి. ఎందుకంటే గోమాత సకల దేవతా స్వరూపం కాబట్టి గోమాతను ఆరాధించటం వల్ల కూడా మీరు శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.